ఇప్పుడండి మనం తేనె పొట్టు తీద్దాం. ఈగలు పొగట్టేసాం కదా, ఇప్పుడు చెయ్యి పెట్టి ఇదిగోండి తేనె. అదిగోండి మాకు డబ్బా వచ్చేసింది. ఇదిగోండి పొలంలో చిక్కుడుకాయలు పెట్టారు పాతులు. ఇప్పుడు పూత మీద ఉంది చక్కగా. ఇదిగోండి ఇదిగో కాకరకాయ నిన్నే తెచ్చారండి ఇంటికి, లేకపోతే ఇంకా నట్టేసేలాగా దీని మీద పాగించారు. కొన్ని ముగ్గిపోతున్నాయి అలా పందిరి మీద. అండి అందరూ ఎలాగున్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చి పచ్చని పొలాల్లోకి మళ్ళీ వచ్చేసామండి. ఇవాళ అయితే చాలా శ్రమతో కూడిన వీడియో. ఎక్కడ వీడియో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మేము ఎంత శ్రమ పడుతున్నామో దేనికోసం అనుకుంటున్నారా? తేనె తీయడానికండి. తేనె అనగానే తేనె దగ్గరికి వెళ్తే తేనె ఈగలు ఎలాగైనా కుట్టేస్తాయి. కుట్ట కుట్టినాయంటే దానికి శ్రమ పడాలి కదా. అదే ఈరోజు వీడియో. ఎంతో కష్టపడుతున్నాం కాబట్టి అండి, చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే అండి, ఇదిగో మినువులు వేసారండి పొలాల్లో. ఇప్పుడు పూత మీద ఉంది, కొన్ని ఏమో కాయలు వచ్చేసినాయి. ఇగో కాయలు ఇంకో చూడండి కొన్ని, ఇగోండి చూసారా? ఇగో తీగ పా పాగుతుంది అన్నమాట తీగ ఇలా మినుములు. అగో పూత, ఇగో పూత చూసారా? ఇగో చెట్టు నిండా కాయ ఉంటుంది చక్కగా. ఇగోండి కొన్ని మినుములు అయినాయి చూపిస్తాను నీకు. ఇగో ఇంకా ఇలాగ అయిన తర్వాత కోతకు వస్తుంది. కొన్ని అయిపోయినాయి, ఇగో కొన్ని అవుతున్నాయి. ఏంటి మన పంట మన చేలో మనం సొంతంగా వేసుకుని పండించుకుని తిన్నది చాలా ఆనందంగా ఉంటుంది తెలుసండి. ఈ మందులు కూడా తక్కువ కొడతారు, అది మందు లేని ఫుడ్ ఇది.
ఇదిగోండి, ఇప్పుడు మనం తేనె దగ్గరికి వెళ్తున్నాం. ఇదిగోండి, కొబ్బరి చెట్టుకు పట్టింది తేనె ఉన్నది. ఇదిగో తేనెటీగలు అన్నది చూసారా? ఈ కానీ మనం తాకామా చితక్కొట్టేస్తాయి. ఇప్పుడు వీటికి కొన్ని చిట్కాలు ఉన్నాయి, ఆ చిట్కాలను బట్టి చూద్దాం. చూసారా? అదిగో అదిగో గుడ్లు కనపడుతుందా?
అది అది
ఇదిగోండి తేనె చూడండి, ఆ ఈగలు అటు ఇటు వెళ్ళినాయి. ఇదిగో మనకు తేనె, ఇదిగో అదిగో. ఇప్పుడు ఇట్లా పొగ పెడదాం. ఊదాం కదా, ఈగలన్నీ చూడండి కిందకి వెళ్ళిపోయినాయి. ఇదిగో అయ్యో అదిగోండి తేనె చూసారా? ఇదిగో అదిగో దాంట్లో ఉన్న తేనె <laughs> బాగుంది. ఇదిగో ఇదిగో అదిగోండి తేనె చూసారా? ఈగలు ఎన్ని ఉన్నాయో. అదిగో చూడండి ఈగలు మొత్తం ఎలా పట్టేసి ఉన్నాయి చూసారా? ఇది కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు త్వరలో పెట్టిందన్నమాట. ఇప్పుడు తేనె పొట్టు. ఇప్పుడు దీన్ని ట్రై చేయాలి. అది ఇన్ని ఈగల్ని ఇప్పుడు పొగెట్టి కొట్టాలి. ఇది కొబ్బరి చెట్టు ఇది.
బుస కొడుతున్నాయి అమ్మా.
అయితే
పొగంతా వచ్చేస్తుంది.
నిప్పి పెట్టి అదిగోండి ఈగలు చూసారా, తేనెటీగలు. ఇప్పుడండి మనం తేనె పొట్టు తీద్దాం. ఈగలు పొగట్టేసాం కదా, ఇప్పుడు చెయ్యి పెట్టి ఇదిగోండి తేనె.
ఇదిగోండి మనకి చక్కగా కుడత మాత్రం గట్టిగా కుట్టేస్తున్నాయి. ఇదిగో చూడండి, ముళ్ళు ఒకటి దిగిపేసినాయి. చూద్దాం. ఇదిగో తేనె చూసారా, చక్కగానే తేనెటీగ ముళ్ళు ఎలాగ ఎట్టేసింది చూసారా, కుట్టింది. ఇదిగో ఇది చిమ్మ సిమ్మ సిమ్మలాడేస్తుంది అన్నమాట. ఇది ఇదిగోండి మనం తీసిన తేనె. ఇగో తేనెటీగలు కూడా మనకి చూడండి, అయ్యో వీటిల్లో కూడా వచ్చేసినాయి. ఇదంతా తేనె. ఇదిగో ఇది చూసారా, ఇదంతా కూడా మనకి తేనె. ఇదిగో ఇలా అదిగో తేనె చూసారా చక్కగానే. ఇదిగో కారిపోతుంది అంగా. ఇదిగో చూసారా, అంత స్వచ్ఛమైన తేనండి. ఎంత బాగుందంటే అది మాటలు కాదు, చెప్పలేము కూడా, అంతలా ఉంది. ఇంకో నేను లైఫ్లో అండి ఇప్పుడు వరకు కూడా నేను తీసిన తేనె పట్టు తీసింది ఎప్పుడు కూడా తినలేదు. ఇదే ఫస్ట్ సారి తినడం. నేను సొంతంగా మా బాబు, నేను, మా హస్బెండ్ ముగ్గురు కష్టపడ్డాం. తేనె కుట్టినా కానీ తేనె మాత్రం చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఇంకోండి, ఇదిగో ఖాళీ డబ్బా. అదిగో చూసారా, ఇదిగోండి, అది అదిగో చూసారా ఎలా వస్తుందో తేనె. ఇదిగోండి, అదిగో చూసారా, అదిగో తేనె.
ఈ తేనెని మనం ఎలా పిండితే ఇదిగో చూడండి, చూసారా ఎలా పడుతుందో చక్కగానే, ఎంత తేనె వస్తుందో. అది రియల్ తేనె ఇది.
స్వచ్ఛమైన తేనె.
అదిగోండి మనకి డబ్బా వచ్చేసింది, మనం తెచ్చుకున్న చిన్న డబ్బా పెట్టినాం. అదిగో చూసారా ఎంత స్వచ్ఛమైన తేనె, మనకు ఫ్రెష్గా దొరికిన తేనె ఇది. మనం బయట కొంటామనుకో అది కల్తీయో ఏంటన్నది తెలీదు, కానీ ఇలా పొలాల్లో పెట్టిన తేనె పొట్లు అయితే మనకి ఎంత బాగుంటుందో తెలిసింది. ఆరోగ్యంగా పొద్దున్నే ఒక్కొక్క స్పూన్ తాగినా కానీ ఆరోగ్యంగా ఉంటుంది. అది గ్రీన్ టీలో అలాంటి వాటిల్లో కూడా వేసుకోవచ్చు. అదిగో చేతిలో ఇదిగో ఇది కాడేయడమే. చూసారా, ఇంకో మనకి తేనె దిండి వచ్చింది చూసుకోండి. అదిగో ఇది ఇదిగోండి. అందరికీ కూడా బాయ్ అండి. ఇది ఇంటికి వెళ్ళిన తర్వాత వడక పెడతాను, వడకెట్టేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. అందరికీ బాయ్. ఇదిగోండి వడకెట్టిన తర్వాత మనకు తేనె ఇదిగో ఎలా వచ్చింది చూసారా.